మా గాడిమొగ గ్రామ కంఠాన్ని బాబా నగరానికి ఇచ్చినట్లు, మా పంచాయతీకి అప్పగించినట్లు నిన్న పేపర్లో రావడం జరిగింది. దానికి మేము ఈరోజు మా గ్రామస్తులందరూ కలిసి ఈవేళ కండనివ్వదలుచుకున్నాం. ముఖ్య విషయం ఏంటంటే, ఇది ఎప్పటి నుంచో మా తాతల నుంచి కూడా ఇది మా గ్రామ కంఠం కింద నలభై ఐదు ఎకరాలు మేము వినియోగించుకుంటున్నాం. ఇది మా పూర్వీకుల నుంచి వచ్చిన ఆస్తి. ఇది ఏంటంటే అప్పటి రాజుల దగ్గర నుంచి వాళ్ళు ఇక్కడ వ్యవసాయం చేసుకునేటప్పుడు మా గ్రామానికి వాళ్ళు నలభై ఐదు ఎకరాలు ఇక్కడ ఇచ్చిపెట్టడం జరిగింది. అంటే మీ గ్రామం ఇక్కడ సముద్రం ఉంది కాబట్టి ఎప్పటికైనా మీకు భవిష్యత్తులో మీ దేవతలకి మీ ఏ విషయానికైనా ఇక్కడ ఏటాట ఏటాడటానికి అన్ని దానికి ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో అది మాకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మేము అప్పటి నుంచి మా తాతల కాడి నుంచి కూడా మేము అంతా కూడా మా గ్రామస్తులందరూ ఏకమై ఇది ఎక్కడ ఎవరు ఇల్లు కట్టుకున్నా ఇక్కడ స్థలం అట్టుకెళ్తాం. ఏ గుడి సంబరం జరిగినా ఇక్కడ మట్టి పట్టుకెళ్తాం. ఇక్కడ ఏ పుట్ట పుట్టలో ఇక్కడ పుట్టలు కట్ట ఉంటాయి, ఈ పుట్టలో మట్టి కూడా పట్టుకెళ్ళి దేవస్థానాలకు అక్కడ మా తీర్థాలు అన్ని చేసుకుంటాం. ఏ తీర్థం జరిగినా మాకు ఆరుగురు అమ్మవార్లు ఉన్నారు. ఈ ఆరుగురు అమ్మవార్లు ఏ తీర్థం జరిగినా ఇక్కడ మట్టి పట్టుకెళ్ళి అక్కడ చేయడం. అదే విధంగా పులిమేరగా ఆరు దిక్కు నాలుగు దిక్కులు ఉంటాయి మాకు. నాలుగు దిక్కులు కూడా ఈ ఆరు దేవతలకి పులిమేర కట్టి పూజారులో ఇక్కడ సంబరం చేసుకుంటాం. ఇక్కడ పులిమేర కడితే కానీ అక్కడ సంబరం చేసుకోవడానికి మాకు అవకాశం ఇవ్వదు. అదే విధంగా మేము ఎన్నాళ్ళ నుంచి కూడా మా తాత ముత్తాతలు ఇదే కొనసాగుతుంది. ఇదే విషయాన్ని గతంలో ఇక్కడ ఈ ఈ స్థలాన్ని వాళ్ళకి ఇస్తున్నాం అన్నప్పుడు మేము ఏం చేసామంటే ఒక పంచాయతీ తీర్మానం చేసి ఇది వాళ్ళకి ఇవ్వడానికి కుదరదు, కావలిస్తే మేము కావలిస్తే మా పంచాయతీ మీద అమౌంట్ మేము ఇవ్వడానికైనా సిద్ధం అవుతాం, వాళ్ళకి ఎక్కడన్నా చూసి ఏదో చోట చూసి ఇవ్వండి శ్మశాన వాటిగా. వాళ్ళకి శ్మశాన వాటిగా ఇవ్వద్దని మేము మాత్రం మాట్లాడలేదు. కానీ మా పూర్వీకుల నుంచి వచ్చిన ఆస్తిని మేము కాపాడుకోవాలన్న ఉద్దేశంతో మా దేవతల్ని ఆ మా అభివృద్ధి మేము బాగోవాలంటే మా దేవతలే బాగోవాలి, మా దేవతలే బాగున్నట్టు మా పరిస్థితి ఏ రకంగా ఉంటుందన్న ఆలోచనతో మా ఊర్లో చాలా అల్లుకూలం అయిపోతున్నారు నేను నుంచి. అదేవిధంగా వాళ్ళకి శ్మశానం ఎప్పటి నుంచో ఉంది, దానికి మేము కాదనలేదు. వాళ్ళకి ఎక్కడన్నా కావాలంటే మేము కొంటాం తప్ప ఈ స్థలాన్ని వాళ్ళకి ఇవ్వద్దని గతంలో కూడా కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. పంచాయతీ తీర్మానం చేశాం. పంచాయతీ తీర్మానంలో కూడా ఏకంగా ఈ గ్రామ ఈ గ్రామ కంఠ స్థలాన్ని మా గాడి మొక్కకి సెల్ల చెందాలని ఆ పంచాయతీలో ఆ వార్డు సభ్యులందరూ తీర్మానం చేయడం జరిగింది. అదే విధంగా కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, విఆర్ఓ గారికి కూడా అందరికి కూడా మేము పత్రికాముఖంగా కూడా మేము పేపర్లో కూడా ఇవ్వడం జరిగింది. ఇరవై ఐదు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై మూడులో మేము పంచాయతీ తీర్మానం చేసి ఇవ్వడం జరిగింది. ఇది ఇది మాకే చెందాలి, ఎవరికి ఇచ్చినా కుదరదని చెప్పాం. అంతేగాని వాళ్ళకి శ్మశానం ఇవ్వద్దని మాకు చెప్పలేదు. శ్మశానం ఏరియా చోట్ల ఇవ్వండి, మాకు ఇబ్బంది లేదు. ఇది మా పూర్వీకులు చేసిన ఆస్తిని మా మేము కాపాడుకోవాలన్న ఉద్దేశంతో దీని వేళ మేము ఈవేళ నిన్న పేపర్లు ఎప్పుడు వచ్చిందో అప్పుడే ఊర్లో మాకు దేవత శివాడేసి చాలా ఇబ్బంది పడుతున్నారు. కావున మా ఏం దయించి ఈ స్థలాన్ని మాకు గ్రామానికి ఇవ్వాలని, ఇది ఏరియా ఎవరికి ఇవ్వకుండా మా కాపాడాలని మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు మన గాడిమొగ గ్రామ పెద్దలు మరియు ప్రజలు అందరూ ఏకాభిప్రాయంతో ఏదైతే మాకు పక్కనే ఉన్నటువంటి బాబానగర్ గ్రామానికి సంబంధించినటువంటి గ్రామ వాళ్ళకి గ్రామం వాళ్ళకి శ్మశానం లేదని చెప్పేసి గతంలో ఏదైతే రోడ్డు మీద ధర్నా చేయడం జరిగింది. వాళ్ళు శ్మశానం బాడీ పట్టుకుని రోడ్డు మీద ధర్నా చేయడం జరిగింది. ఆ ధర్నా మేరకు గవర్నమెంట్ వారు రోడ్డుకి రహదారి నిలిచిపోవడం కారణంగా ఎక్కడైతే ఆ అదురుగా స్థలం ఉందో ఇమీడియట్ గా దాన్ని ఖాళీ చేయమని చెప్పగా వాళ్ళు మాకు ఏదైతే గ్రామానికి మా గత పూర్వీకులు ఇక్కడ గ్రామ దేవతల్ని పెట్టి గ్రామ దేవతల్ని ఆ కట్టుబడి చేసి ఇక్కడ పొలిమేరలు పెట్టుకునే స్థలంగా భావిస్తున్నటువంటి స్థలాన్ని వాళ్ళు శ్మశానంగా భావించుకుని ఒక రెండు బాడీని కూడా తీసుకొచ్చి ఇక్కడ దాన సంస్కారం చేస్తారు. అయినప్పుడు కూడా మా గ్రామం అంతా కూడా ఏకాభిప్రాయంతో ఆ రోజు ఆ శ్మశాన బాడీని తీసేసి ఏదైతే చుట్టూ గట్టు వేసేద్దాం, ఆ గ్రామం అంతా కూడా పొజిషన్లోకి వెళ్ళిపోదాం అని చెప్పేసి ఏక ఏక తీర్మానం చేస్తే, కానీ ఏంటంటే ఏదైతే గ్రామాల్లో పక్క గ్రామాలకు మళ్ళీ గొడవల వాతావరణం వద్దు, శాంతియుతంగా మన సమస్యను పరిష్కరించుకోవాలనే దిశగా ఆ రోజు ఏదైతే అప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే గారికి అయితే కలిసి కలెక్టర్ గారికి కలిసి గౌరవ ప్రతినిధులందరికీ కూడా వినతి పత్రాలు ఇచ్చి మా సమస్య ఇమీడియట్ గా పరిష్కరించవలసిందిగా అని కోరుతున్నామని చెప్పేసి గతంలో కలెక్టర్ గారికి కూడా కంప్లైంట్ చేసి ఉన్నారు. అయితే ఈ విషయమై ఈ మధ్యనే నిన్న ఏదో కలెక్టర్ గారు ఆర్డర్ ఇచ్చారు, ఇది బాబానగరం శ్మశానం చెందిందని చెప్పేసి శ్మశాన వాటికి వాడుకోమని చెప్పేసి ఆర్డర్ ఇస్తున్నారని చెప్పేసి నిన్న ప్రెస్ పేపర్లో రావడం జరిగింది. ఈ విషయం పట్ల ఈ రోజు గాడిమొగ గ్రామ గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు, ప్రజలు, నాయకులు అందరూ ఏకాభిప్రాయంతో ఈ తక్షణమే ఈ సైట్ ని మేము హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి, మాది మా మా పూర్వీకులు ఉన్నట్టు మా మా పూర్వీకుల హక్కుని మేము కాపాడుకోవాలి. ఎందుకు మా పూర్వీకుల హక్కుని కాపాడుకోవాలి అన్నప్పుడు మేము గ్రామంలో ఉంటే ఏంటి, ప్రజాప్రతినిధులుగా చెల్లుబాటు అవుతే ఏంటి, చెల్లుబాటు కాకపోతే ఏంటి అనే ఉద్దేశంతో ఈ రోజు గ్రామ ప్రజలు, పెద్దలు, నాయకులందరూ కూడా ఇక్కడ విచ్చేసి ఈ రోజు పొలిమేరలకి అమ్మవారిని తెలుసుకుని ఇక్కడ కొబ్బరికాయ కొట్టి కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఈ ఏదైతే మాకున్న హక్కుల్ని మేము కాపాడుకునే దిశగా మేము ముందుకు వెళ్తున్నాం. దయచేసి అధికారులు అందరూ కూడా మీరు గమనించాలి. ఇక్కడ మీరు ఇచ్చే మీరు ఏదైతే మీరు ఇచ్చే ఆర్డర్స్ ఇచ్చే ముందు ఇక్కడ ఉన్న గ్రామాల్లో ప్రజలు ప్రజల యొక్క ఆ తెలుసుకుని ప్రజలను తెలుసుకుని ఈ విషయం మీద ఏమన్నా అభ్యంతరాలు ఉన్నాయా లేదా అని తెలుసుకుని ప్రజలను ఆ గాడిమో గ్రామాన్ని కానీ పక్కన ఉన్నటువంటి గోపాలపురం కానీ గ్రామ కంటాలు ఏమున్నాయి ఏంటని తెలుసుకుని ఇవ్వాల్సిందిగా మేము మనవి చేస్తున్నాం. ఇలాంటి వాతావరణాన్ని మీరు ఎందుకంటే వెనక్కి తీసుకోకపోతే కనుక ఇది గొడవల వాతావరణంగా తయారయ్యి ఎవరి హక్కుల్ని కూడా ఎవరు వదులుకునే పరిస్థితి కాదు. ఈ రోజు ఈ మీడియా ద్వారా నేను మీకు అందరికీ, ఈ ప్రజాప్రతినిధులకి అలాగే అధికారులు కూడా నేను తెలియవలసింది ఏమనక ఏమనకంటే నేను గాడిమ పంచాయతీ ఉప సర్పంచ్గా బాధ్యత నిర్వహిస్తున్నాను. మీరు దయచేసి మీరు ఏదైతే మీరు ఇచ్చిన ఆర్డర్ని వెనక్కి తీసుకుని ఆ గా ఏదైతే బాబానగరం శ్మశాన వాటికి ఇబ్బంది ఉన్నది కాబట్టి వాళ్ళకి శ్మశాన వాటికి ఏదైతే మేము గాడిమ పంచాయతీ నుంచి కొంత నిధులు ఇస్తాం, కలెక్టర్ గారి నుంచి నిధుల నుంచి కొంత నిధులు ఇవ్వండి, మీరు కలెక్టర్ గారి నిధులు మా గాడిమ పంచాయతీ నిధులు కలిపి ఒక శ్మశాన వాటికి ఏర్పాటు చేద్దామని చెప్పేసి మేము నిర్ణయించుకున్నాం. ఆ దిశగా మీరు అడుగులు వేస్తే మా గ్రామ పంచాయతీ కనుక సహకరిస్తే మీరు మేము ఖచ్చితంగా వాళ్ళకి కూడా గ్రా మా పక్కన ఉన్నటువంటి మా గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి బాబానగరం గ్రామం కాబట్టి వాళ్ళకి కూడా మేము సహకరిస్తాం. మీరు దీన్ని ఈ గొడవల వాతావరణం కాకుండా శాంతియుతంగా మా హక్కుల్ని మాత్రం మాకు కాల రాస్తే కనుక మేము తగిన చర్యలు తీసుకోవాల్సిన సందర్భం ఆసన్నమైందని చెప్పేసి మీడియా ద్వారా మేము తెలియపరుస్తున్నాం.
మన ప్రభుత్వ అధికారులకు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు మా గాడిమొగ పంచాయతీ తరపు మా గాడిమొగ పంచాయతీ పరిధిలో గల మా గాడిమొగ గ్రామ తరపున ఏదైతే మా పూర్వం నుంచి కూడా మా గాడిమొగ గ్రామానికి ఆనుకుని గ్రామ కంఠం కింద తరతరాలుగా మా అమ్మవారు ధనమ్మ తల్లి, గంగాలమ్మ, ముత్యాలమ్మ రాసుకుని సార్, దేవలపేట ధనమ్మ, పరదేశమ్మ, భద్రకాళి అమ్మవారు, ఈ ఆరుగురు దేవతల పేరు మీద పూర్వీకులకు మాకు ఇంచుమించు మూడు వందల నాలుగు వందల తరాలకు మున్ సంవత్సరాలకు మును మునుపు ఏదైతే రాజుల పరి వ్యవహారం కింద సాగేదో అప్పట్లో మీ గ్రామ దేవతలకు గ్రామ కంఠం కింద ఇది మీరు వ్యవహరించుకోవాలని వ్యవహరించుకోవడానికి మా పేర్ల మీద మీ దేవతల సంబరాలకి ఉత్సవాలకి దీన్ని నిలబెట్టుకుని తరతరాలు మీ గాడిమొగ గ్రామం ఎంతవరకు అయితే ఉంటుందో అంతవరకు మా పేరు నిలబెట్టాలో నిలబెడతారన్న ఆశతోటి దృఢ సంకల్పంతో మీకు మీ దేవతలకు మీ గ్రామానికి మేము ఇది రాసిస్తున్నామని చెప్పేసి వదిలిపెట్టి వెళ్ళారు. అప్పటి నుంచి కూడా ఇంచుమించు నాలుగైదు సంవత్సరాల తరాల నుంచి కూడా మా ఈ గ్రామ దేవతలకు ఒకటి అక్టోబరు, రెండు ఏప్రిల్ సంవత్సరానికి మాకు రెండు మార్లు జరిగే ఈ ఉత్సవాలకు పరవట పరు పొలిమేర కింద మొత్తం నాలుగు దిక్కులకు నాలుగు పొలిమేరలు ఉంటాయి సార్. పరవట పొలిమేర కింద మాకు ఇక్కడ అమ్మవారికి పొలిమేరలు కట్టి నైవేద్యం పెట్టి అప్పుడు గ్రామంలో ఉన్న దేవతల్ని ఆహ్వానించి ఉత్సవాలు చేయడం ప్రారంభిస్తారు. ఇది మా తరతరాలుగా తన తన ధర్మాన్ని ఆచరించి మా హిందూ ధర్మం అంటూ ఒకటి ఉంటుంది కనుక ఆ హిందూ ధర్మ ధర్మానికి ఎటువంటి ఇబ్బందులు కలగజేయకుండా మా గాడిమొగ గ్రామ దేవత పవిత్రతకు భంగం కలిగించకుండా ఏదైతే నిన్న విడుదల చేసిన బాబా నగరపు వాళ్ళు శ్మశాన వాటిక విషయం అనేది బయటకు వచ్చిందో ఇది ఇంచుమించు వన్ అండ్ హాఫ్ ఇయర్ కిందటే మొదలయ్యిందండి. అప్పటి నుంచి కూడా మేము అప్పట్లోనే తగిన అధికారులకు, ఎంఆర్ఓ గారికి, గ్రామ సర్పంచ్ గారికి వీళ్ళందరికీ కూడా వినతి పత్రాలు అందచేసుకుని మా మా మొర విన్నవించుకుని మా మా బాధ అంతా చెప్పుకున్న తదుపరి ఇప్పటి వరకు కాలయాపన ఇంకోటి ఇంకోటి మొత్తం మీద ఇంకా అది అలాగే పోస్ట్ పోన్ గా కాలయాపనగా జరిగింది. ఇంకా నిన్న విడుదలైన సందర్భంగా మేము ఇది కూడా మనం కూడా ఏదైతే బాబా నాగరపోల బాధ మనం కాదనేది లేదు, కానీ మన దేవతలకు తన తన ధర్మానికి, హిందూ ధర్మానికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా మంద అనేది కాకుండా మన పంచాయతీలోనే ఎక్కడో ఒక చోట ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేసుకుని ప్రభుత్వం పట్ల మనుభూతి తెలిపి వాళ్ళకి ఎక్కడో ఒక చోట శ్మశాన వాటికి ఏర్పాటు చేయమని చెప్పేసి మన గోడు విన్నవించుకుందాం. ఎందుకని చెప్పేసి ఈ విధంగా మేము మొరపెట్టుకుని వాళ్ళకి ఎక్కడో ఒక చోట ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ ఏదైతే నిన్న రిలీజ్ చేశారో అది వెనక్కి తీసుకుని తగిన అధిక చర్యలు తీసుకోవాలని రాష్ట్రంలో ఉన్న అధికారులందరికీ అది అందరికీ విన్నవించుకోవడం జరుగుతుంది.
అయ్యా, మరి గాడిమొగ పంచాయతీలో ఉన్నటువంటి గాడిమొగ పంచాయతీలో నాలుగు గ్రామాలు నాలుగు గ్రామాలు లక్ష్మీ గాడిమొగ, లక్ష్మీపతిపురం, చిన్నవలసల, పెదవలసల మాతో కలిపి ఒక గోపాలపురం, గాడిమొగతో కలిపి గోపాలపురం ఒక యాభై నలభై మంది మా ఫ్యామిలీతో కలిసి, మత్స్యకారుల ఫ్యామిలీతో కలిసి గోపాలపురాన్ని మా ఊరు పక్కనే కట్టుకున్నాం. మేమందరూ ఇప్పుడు వరకు కూడా మూడు తరాలు మూడు తరాల మట్టి కూడా మేము ఇప్పుడు వరకు కూడా గోపాలపురాన్ని చిన్న మాట అన్నది లేదు. మా దోణులు ఎక్కించుకుని మేము వాళ్ళని ఏటకు తీసుకెళ్లే వాళ్ళు, మా నావలు ఎక్కించుకెళ్ళి దాన్ని వాళ్ళని పక్కిదా తీసుకెళ్లే వాళ్ళు, అదే మా నావలు ఎక్కించుకెళ్ళి దుబ్బులు దేవించేవాళ్ళు వాళ్ళ చేత. మేము మాతో సమానంగా మాతో పాటు పల్లెరకం చేసుకునే విధంగా వాళ్ళు ఇప్పుడు వరకు గోపాలపురం అనేది మా పక్కనప్పుడు, అయ్యా మీరు మీరు ఎవరైనా కానీ గొప్పుకుని ఎప్పుడైనా ఏదైనా గొడవ వస్తుంది, మీకు ఏమైనా వస్తుంది. ఎందుకంటే గోపాలపురం సపరేట్గా అప్పుడు ఆ టైంలో చిక్కాల రామచంద్ర టైంలో అప్పుడు పక్కనే వాళ్ళకి వేరే సైట్ ఇప్పించి ఇల్లులు కట్టించాం. ఇల్లులు కట్టించి ఆ విధంగా గోపాలపురాన్ని మేము కట్టుకున్నాం. కానీ నిన్న కాక మొన్న బాబానగరం వచ్చింది. మూడు తరాలు మట్టి మేము ఎప్పుడు కూడా బాబానగరం ఎప్పుడు వచ్చింది, మధ్యలో వచ్చింది. బాబానగరానికి మిమ్మల్ని గవర్నమెంట్ మేము అన్యాయం చేయమని అంటలేదు. గత ప్రభుత్వం చేసింది తప్పైనా కానీ నీకు వాళ్ళకి మేము అన్యాయం చేయమని అనట్లేదు. ఐదేళ్లు పేషెంట్ చేసింది, ఎస్సీ పేషెంట్ మేము నెగ్గించుకున్నాం. గాడి మొగ ఏకతాటిగా ఎయిటీ పర్సెంట్ వేసాం. ఎయిటీ సూర్యకాంతం, కావూరు సూర్యకాంతాన్ని మేము నెగ్గించుకున్నాం. ఐదేళ్ళు ఆవిడ ఏం చేసింది? ఐదు కోట్లు ఆరు కోట్లు ఖర్చు పెట్టింది. ఏం చేసింది? వాళ్ళ దగ్గర డబ్బు లేదా? ఒక అరెకరం ఎక్కడో తక్కువ చూసి బాబా నగర బాబా నగరానికి ఎస్సీ ఆవిడ పేషెంట్, ఎస్సీ ఆవిడ అన్ని ఇది ఆవిడ సంతకం, సెక్రటరీ అందరూ ఈవిడ చేయలేదా? అప్పుడు ఒక అరెకరం ఎక్కడో చోట ఇవ్వలేదా? మా గ్రామ కంఠంలో రెండు సెంట్లు కాదు కదా ఇరవై ఐదు సెంట్లు అని అంటున్నారు. ఇరవై ఐదు సెంట్లు కాదు కదా సెంటు కూడా ఇవ్వము. గ్రామ కంఠం మీకు ఎంత కావాలో చెప్పండి.
మా కలెక్టర్ గారు పెట్టుకోరు కదా, కలెక్టర్ గారు డబ్బు మా ఊరు పెట్టుకుంటుంది, గాడిమో పెట్టుకుంటుంది. మీకు మీకు కావాలి శ్మశాన వాటిక, మీకు మా పంచాయతీలో డబ్బు ఉంది, ఎంత కావాలంటే అంత. మీకు ఐదు గుంచాలు మీరు మీరు ఇచ్చారు కాబట్టి మీరు చెప్పండి, మేము కొంటాం, ఖచ్చితంగా కొంటాం. బాబా నగరం మాకు వ్యతిరేకం కాదు అయ్యా. గవర్నమెంట్ మాత్రం వెనక్కి తీసుకోండి, ఎంఆర్ఆర్ గారు, విఆర్ఓ గారు మీరు వెనక్కి తీసుకోండి. దీని ప్రకారంగా మేమందరం కూడా సహకరిస్తాము. వాళ్ళకి శ్మశాన వాటిక మనందరం కలిసి ఇద్దాం వేరే చోట, ఇవ్వనని మేము అంటలేదు, మేము వాళ్ళకి వ్యతిరేకం కాదు. బాబా నగరం వెనకాల వచ్చింది, మాతో ఉన్న ఊరికే ఇప్పటి వరకు ఇక్కడ ఎస్సీలకి అగ్నిభవిష్యత్తులకి ఎప్పుడు గొడవ అనేది లేదు ఇప్పటి వరకు కూడా. ఒక్క కేసు చూడండి ఎప్పుడైనా కానీ, ఒకే ఒక్క నాకు తెలుసుండగా ఈ యాభై మూడేళ్ళు ఒకే ఒక్క కేసు, ఒక ఒక మాస్టర్ గారు కేసు తప్పించి ఇంకెప్పుడు కూడా ఇప్పటి వరకు కేసు అనేది ఎస్సీలకి మాకు అసలు కేసు అనేది లేదు. మాకు గవర్నమెంట్ ఇప్పుడు గత ప్రభుత్వం మమ్మల్ని ఎలా చేసిందో తెలియదు, మరి తొమ్మిది నెలలు అవుతుంది అంటున్నారు ఇదేదో చేసి. కానీ అవన్నీ కాదు, నీకు ఇది మాత్రం వాళ్ళకి మాకు గొడవలు పెట్టద్దు, దయ ఉంచి వాళ్ళకి శ్మశానకు వాటికి లేదు, మీరు గవర్నమెంట్ సహకరించండి, మేము కూడా సహకరిస్తాం. ఆ విధంగా ముందుకెళ్ళి మనం వాళ్ళకి ఏ శ్మశాన ఘాటగా ఎక్కడిద్దాం అనేది మా గ్రామ కంట్రోల్లో కాకుండా ఎక్కడో జిరాతి కొనండి, దాని ప్రకారంగా మా పంచాయతీలో బోల్డు డబ్బులు ఉన్నాయి, కొందాం, ఖచ్చితంగా కొనేసి ఇద్దాం మాకు. కానీ వాళ్ళకి మాకు గొడవలు పెట్టద్దని చెప్పేసి మీడియా ద్వారా మరి ఇప్పుడున్న అధికారులు కానీ విఆర్ఓని కానీ వీళ్ళందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మీరు మీరు ఇలా వస్తారండి ఒకసారి రండి ఇలాగా.
హిందూ ధర్మాన్ని, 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 హిందూ.